Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం బెండకాయ రోటి పచ్చడి ఆరు బెండకాయ చట్నీ చేసుకుందామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అవి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి బెండకాయలను కొంచెం మగ్గించుకుందాం. ఫస్ట్ అయితే ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూసారా, ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు దాంట్లోకి టమోటో, పచ్చిమిర్చి, అలాగే తెల్లగడ్డను కూడా యాడ్ చేశాను. ఇవి కొంచెం మెత్తగా అయితే చాలండి, ఒక 80% అయితే చాలు, మరీ ఎక్కువ మెత్తగా కాకూడదు. ఇవి కొంచెం చల్లారాక మనం మిక్సీ బౌల్లోకి తీసుకునేసినాను. ఇప్పుడు మనం మిక్సీలోకి కొంచెం సాల్ట్ వేసుకునేసి, అలాగే కొంచెం చింతపండు, అలాగే ఇప్పుడు కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం బెల్లంని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా, అలా బరగ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే. కొంచెం ఆనియన్స్ని కూడా యాడ్ చేశాను. ఇది మా పెద్దమ్మ నేర్పించిందండి రెసిపీ అనేది, చాలా బాగుంటుంది.